అందరికీ నమస్కారం, welcome to cine wallet. భారతదేశంలో అది కూడా వేసవి కాలంలో పర్యాటకులు ఎక్కువగా వచ్చే ప్రదేశం ఏంటి అంటే అది ఖచ్చితంగా jammu kashmir. భూలోక స్వర్గమైన కాశ్మీర్కు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే నరకంగా మారిపోయింది. జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ పర్యాటక కేంద్రమైన పహల్గామ్కు వెళ్లిన టూరిస్టులపై ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులు అనేవి జరిపారు. అండ్ ఇందులో 28 మంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారు, అది కూడా హిందువులు మాత్రమే. అయితే ఈ ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈ దారుణమైన ఉగ్రవాద చర్యను ఖండించిన పాకిస్తాన్ మాజీ క్రికెటర్ దానిష్ కనేరియా దీనికి స్థానికుల మద్దతు ఖచ్చితంగా ఉందని సంచలన ఆరోపణలు చేశాడు. ఈ ఉగ్రవాదులు ఎందుకు హిందువులపైనే దాడులు చేస్తున్నారు? కాశ్మీరీ పండితులు లేదా భారతదేశం నలుమూలల నుంచి వచ్చే హిందూ పర్యాటకుల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? స్థానిక ఉగ్రవాదుల సహాయం లేకుండా ఇలాంటి దాడులు జరగవు అని ట్వీట్లో అయితే రాసుకొచ్చాడు. మరి కనేరియా అలాగే పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహమ్మద్ హఫీజ్ కూడా పహల్గామ్కు ఉగ్రదాడిని ఖండించేశాడు. ఈ ఉగ్రదాడితో నా హృదయం ముక్కలైంది అని ట్వీట్ చేశాడు హఫీజ్. ఇక మంగళవారం పహల్గామ్లో పర్యాటకులపై కొంతమంది ఉగ్రవాదులు అకస్మాత్తుగా కాల్పులు జరిగిన సంగతి మనందరికీ తెలుసు. అండ్ ఇప్పటికీ కూడా ఆ వివాదం కొనసాగుతూనే ఉంది. అయితే ఈ సమయంలో పర్యాటకులను వారి మతం గురించి అడిగి మరీ వారు హిందువులు కాదా అని చెప్పి తెలుసుకున్న తర్వాతే ఆ ఉగ్రవాదులు వాళ్ళని కాల్చి చంపినట్లుగా తెలుస్తుంది. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిన విషయం ఇది. ఈ ఉగ్రదాడిలో ఇప్పటి వరకు 28 మంది చచ్చిపోయారు. అయితే వీళ్ళలో ఎక్కువ మంది కాశ్మీర్కు విహారయాత్రకు వచ్చిన వాళ్ళే అవడం గమనార్హం. ఈ సంఘటనలో భారతీయుల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఉగ్రవాదులతో పాటుగా కాశ్మీర్లో ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చిన పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి అన్న డిమాండ్ అయితే బలంగా వినిపిస్తోంది. చూడాలి మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయాన్ని తీసుకుంటుంది అండ్ పాకిస్తాన్కి ఏ విధంగా బుద్ధి చెప్తోంది అండ్ ఉగ్రవాదులను ఎప్పుడు పట్టుకుంటుంది ఏంటి అనేది తెలియాలి.